హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. చాయ్ తాగారా అందరూ? ఈరోజు మేము ధర్మపురి వెళ్తున్నాం. ఇంత పొద్దు పొద్దున్నే ఎందుకు వెళ్తున్నామంటే సిలిండర్ ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ చాలా లైన్ ఉంటుంది అప్డేట్ కోసం అంట. సో అందుకని చెప్పి పొద్దున్నే రెడీ అయినాం. మా పాపని కూడా తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంత పొద్దున చలికి తీసుకెళ్ళాలంటే భయంగా ఉంది, ఇక తప్పదు కాబట్టి తీసుకెళ్తున్నాం. వెళ్దామా?
వెళ్దాం.
సరే.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my Murali Lavanya blogs. ఈరోజు మేము ధరంపూర్కి వెళ్తున్నాము. ధరంపూర్కి ఎందుకంటే సిలిండర్ ఆఫీస్లో ఏదో సిలిండర్ ఆఫీస్ పేపర్స్ ఉంటాయి కదా, అవి అప్డేట్ చేస్తాము. ఈరోజు సిలిండర్ బుక్ తీసుకోవాలి. సిలిండర్ బుక్ ఇంకా వేరే ఉంటాయట. అంటే అది మాకు ఫ్రీగా వచ్చింది. అది మా ఆవిడ పేరు మిగిలి వచ్చింది ఫ్రీగా. సరేనా ఫ్రెండ్స్, అది ఎలా అప్డేట్ చేయాలో ఎలా లేదో ఈరోజు పోయి వెళ్తే కానీ మాకు అర్థం కాదు. సరేనా ఫ్రెండ్స్, ఓకేనా? వెళ్ళాక వచ్చిన తర్వాత చెప్తాను, ఓకేనా?
ఉన్నాయా జిరాక్స్లు?
ఉన్నాయి జిరాక్స్లు.
లేదు మరి ఏమని పడుకోబెట్టి కొంచెం ఏమైనా తినిపించిన తర్వాత వెళ్ళాలి, సరేనా?
ఉగ్గు తయారు చేస్తున్నావు కదా.
అదే అదే.
హాయ్ అండి, మేము పొద్దున పొద్దున ఇలా వెళ్తుంటే చాలా చలిగా ఉంది, ఫుల్ చలేస్తుంది, కానీ వెళ్ళక తప్పట్లేదు. వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చేసాము సిలిండర్ ఆఫీస్ కాడికి. చూసారా ఫ్రెండ్స్, ఎంత మార్నింగ్ ఎంత 8:30 అవుతుంది. 8:30లో ఇంతమంది ఉన్నారు ఇక్కడ. ఇంత చలిలో మా పాపని ఇక్కడ తీసుకొచ్చాము. మరి ఏమంటారో ఒకసారి అడుగుదాము. మరి తొందరగా పంపిస్తారో మమ్మల్ని, లేకపోతే టైం చెప్తారో ఒకసారి అడుగుతాము. అడిగితే పంపిస్తారో లేదో తెలిసిపోతుంది.
चिल्लर है 20 रुपए, 20 रुपए, 20 रुपए है।
సరేనా ఫ్రెండ్స్? ఏమాయరా ఇచ్చిరా పేపర్? ఇచ్చిరా పేపర్? ఇయ్యలే. ఇదిగోండి, ఇదే సిలిండర్ ఆఫీసు.
అమ్మకి ఇంతకు ముందే ఫోన్ చేసిన సరేనట.
సిలిండర్ ఇచ్చే ఆఫీస్ కాదు, సిలిండర్ గోదాం వేరే కాడ ఉంది. కానీ ఇది మాత్రం cylinder office.
కాదు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, సిలిండర్ ఆఫీస్కి వచ్చాము.
సిలిండర్ ఆఫీస్ వచ్చాము. బయట అయితే చాలా లైన్ ఉంది. సరేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మాకు చిన్న పాప ఉంది కాబట్టి మమ్మల్ని లోపలికి తీసుకొచ్చారు. సరేనా? ఓకే ఫ్రెండ్స్, మా లైన్ వచ్చేసింది. అదిగోండి మా ఆవిడ. ఫింగర్ ప్రింట్ పడతలేదు, ఫింగర్ ప్రింట్ అస్సలు పడతలేదు.
ఎన్ని పైసలు తీసుకుంటారు?
ఇంకా మాకు పని కాలేదు ఇంకా. ఎందుకంటే
ఫింగర్ ప్రింట్స్ రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మైదా పెట్టుకున్నా కాబట్టి.
ఫింగర్ ప్రింట్ ఇంకా రాలేదు. ఫింగర్ ప్రింట్ వచ్చిన తర్వాత, పోయిన తర్వాత ఇంకోసారి రమ్మని చెప్పారు. సరేనా ఫ్రెండ్స్? ఓకే మరి బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇప్పుడే వచ్చేసాము మేము, ఇప్పుడే వచ్చేసాము. చూసారా సిలిండర్ ఆఫీస్ కాడ ఎంత జనాలు ఉన్నారో? చాలా మంది ఉన్నారు అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కూడా ఏదైనా సిలిండర్ ఆఫీస్ కూడా ఏదైనా అంటే సిలిండర్ మీకు ఏంటో ఫ్రీగా వస్తే గింట మీరు కూడా అప్డేట్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఓకే బాయ్ మరి.